The root of the righteous bears fruit.
నీతిమంతుల వేరు చిగుర్చును.
Proverbs twelve twelve says so.
సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయం పన్నెండవ వచనం సెలవిస్తున్నది.
Usually we see the fruits being borne only in the branches of the trees.
సహజంగా మనము చెట్టులో ఉన్నటువంటి కొమ్మల ద్వారానే ఫలాలు చూస్తూ ఉంటాం.
Many years ago,
చాలా సంవత్సరాల క్రితం
as my father was preaching in the radio those days,
ఆ దినాల్లో మా తండ్రి గారు రేడియోలో ప్రసంగిస్తూ ఉండేటువంటి దినాలవి.
there was a man who had a portable radio walking in his field.
ఒక వ్యక్తి తన యొక్క పోర్టబుల్ రేడియో తీసుకుని పొలాల గుండా నడుస్తూ వెళుతున్నాడు.
He was a farmer,
అతడు ఒక రైతు,
and he was so heartbroken
చాలా విరిగి నలిగిన హృదయంతో ఉన్నాడు.
because all the crops had failed.
ఎందుకనగా పంటలన్నీ కూడా చెడిపోయాయి, విఫలమయ్యాయి.
But that day,
అయితే ఆ దినమున మా తండ్రి గారు
my father taught the people how to get a bountiful harvest,
ప్రజలు ఏ విధంగా సమృద్ధి అయినటువంటి ఆశీర్వాదములను పొందుకోవాలని ప్రసంగిస్తూ ఉన్నారు.
how to get great fruits for one's labor.
వారి కష్టార్జితానికి ఏ విధంగా గొప్ప ప్రతిఫలం ఎదురు చూడాలో చెప్తూ ఉన్నారు.
And then my father said, plant your seed not only on the ground that you are expecting the harvest from.
మా తండ్రి గారు అలా మాట్లాడుతూ మీరు ఎదురు చూసేటువంటి రీతిగా విత్తనములను భూమిలో నాటుడి అని సెలవిస్తూ ఉన్నారు.
Plant your seed also in God's kingdom for the blessing of others.
ఇతరుల ఆశీర్వాదం కోసమై దేవుని యొక్క రాజ్యములు కూడా మీ విత్తనాలను విత్తండి అని సెలవిచ్చారు.
Then God will give you a bountiful harvest.
దేవుడు మీకు సమృద్ధి అయినటువంటి ఆశీర్వాదాన్ని దయచేస్తాడని సెలవిచ్చాడు.
God will make you bear fruits in your life.
మీ యొక్క జీవితంలో మీరు ఫలభరితం చేసేలా దేవుడు చేస్తాడని సెలవిచ్చాడు.
The man believed
ఆ వ్యక్తి విశ్వసించాడు, అలాగుననే చేశాడు, ప్రార్థనలో ఏకీభవించాడు.
and he did it. Join the prayer. That year,
ఆ సంవత్సరాన
as the harvest came,
ఆ యొక్క పంట కోతకొచ్చినప్పుడు
he saw the fruits blooming not only in the branches, but also in the roots of the trees, short trees that he had planted.
అతడు చూసిందేంటో తెలుసా? ఆ యొక్క వేర్లలో మాత్రమే కాకుండా ఆ చెట్లో కూడా, ఆ యొక్క చిన్న చెట్లు, అతడు నాటిన చిన్న చెట్లలో కూడా ప్రతిఫలాన్ని చూశాడు.
It was a cardamom field.
అది ఏలకులను పండించేటువంటి పంట భూమి.
And he had a great sale because the rates were so high.
పైరు చాలా గొప్పగా రావడం ద్వారా అద్భుతమైనటువంటి ధరకు వారు అమ్మేశారు.
And he made a garland with the cardamom nuts and came and put it on my father's shoulder.
అతడు ఏలకుల పూలదండను చేసుకుని మా తండ్రి గారి యొద్దకు వచ్చి మా తండ్రి గారి యొక్క మెడలో దాన్ని వేశారు.
He said, "Thank you for showing me Jesus,
నాకు ప్రభువైన యేసును చూపించారు, మీకు వందనాలన్నారు.
the one who makes me bear fruit."
నన్ను ఫలభరితము చేసేలా చేశాడు ఆ ప్రభు.
Spiritual fruit and also fruit for my labor.
ఆత్మ సంబంధమైనటువంటి ఫలాలు, అలాగే నేను కష్టించిన దానికి ప్రతిఫలాన్ని చూపించాడు.
Yes, the Lord is willing to make you bear fruit.
అవును, మీరు కూడా ఫలభరితం కావాలని దేవుడు ఇష్టపడుచున్నాడు.
For whom does He do it?
ఎవరి కోసం ఆయన చేస్తాడో తెలుసా?
For the righteous.
నీతిమంతుల కోసమే.
Yes, when we are righteous in obeying God,
దేవునికి విధేయత చూపించి మనము నీతిమంతులుగా ఉన్నట్లయితే,
righteous in keeping our heart clean before God,
దేవుని ఎదుట మనము నీతిమంతులుగా మన యొక్క హృదయాన్ని యథార్థంగా ఉంచుకున్నట్లయితే,
righteous in sowing our offerings to God,
మనము నీతి కలిగి మన యొక్క కానుకలు దేవుని రాజ్యంలో విత్తినట్లయితే, దేవుని యొక్క సేవను మనము జాగ్రత్త వహించినట్లయితే, నిరుపేదలకు మనం సహాయపడినట్లయితే,
to care for God's ministry, to care for the poor, then God blesses us and makes us bear fruit even in the roots.
దేవుడు చిగుర్లతో సహా మనల్ని ఆశీర్వదించడానికి సంసిద్ధంగా ఉన్నాడు.
From head to foot, we'll be bearing fruit and in everything that we do.
తల మొదలుకొని పాదం వరకు మనం చేసేటువంటి ప్రతి విషయంలో కూడా దేవుడు ఫలభరితాన్ని చేస్తున్నాడు.
Here's a wonderful testimony.
అద్భుతమైనటువంటి సాక్ష్యాన్ని మనం చూడబోతున్నాం.
Sister Anita says this from Pondicherry.
సహోదరి అనిత పాండిచ్చేరి నుంచి సాక్ష్యాన్ని పంచుకుంటున్నారు.
She has two sons, Rohan and Rohit.
ఆమెకిద్దరు కుమారులు, Rohan మరియు రోహిత్.
Rohit, the younger son, was struggling to concentrate in the studies.
Rohit చిన్న కుమారుడైతే చదువులో చాలా కష్టాన్ని అనుభవిస్తూ ఉన్నాడు.
During the tenth, he was struggling.
పదవ తరగతిలో చాలా కష్టాన్ని అనుభవించాడు.
His parents were deeply distressed and concerned about his future.
తన యొక్క తల్లిదండ్రులు తన కుమారుని యొక్క భవిష్యత్తును గురించి ఎంతగానో వేదన గురి అవుతున్నారు.
At this time, they brought both the sons and enrolled them in the Jesus Calls Young Partners Plan.
అలాంటి సమయంలో ఇద్దరు కుమారులను వీరు తీసుకుని వచ్చి యేసు పిలిచిన యవ్వన పాలిభాగస్తుల పథకంలో వారిని చేర్పించారు.
And the prayer started for them in the prayer tower along with our prayers.
మా ప్రార్థనలో కలిపి ప్రార్థనా గోపురం ప్రార్థనా యోధులందరూ కూడా ప్రార్థించడం ప్రారంభించారు.
And in the tenth standard exam, he got four eighty-five out of five hundred.
పదవ తరగతిలో ఐదు వందల మార్కులకు బదులుగా నాలుగు వందల ఎనభై ఐదు మార్కులు సంపాదించాడు.
And he became the top scoring student in the school.
స్కూల్లోనే ఉన్నతమైనటువంటి స్కోర్ను సంపాదించినటువంటి విద్యార్థిగా దేవుడు అనుగ్రహించాడు.
And then the elder son, Rohan, also was so blessed.
పెద్ద కుమారుడు కూడా రోహన్ ఎంతగానో దీవించబడ్డాడు.
He completed his twelfth standard,
పన్నెండవ తరగతి అతడు కూడా పూర్తి చేసుకున్నాడు.
appeared for the NEET entrance examination.
తరువాత నీట్ ప్రవేశ పరీక్షలకు హాజరయ్యాడు.
Prayers were offered for him in the prayer tower.
ప్రార్థనా గోపురములో ప్రార్థనా యోధులు వారి కోసం ప్రార్థనలు చేస్తూ ఉన్నారు.
God blessed his exam,
దేవుడు తన యొక్క పరీక్షలను ఆశీర్వదించాడు ఆశీర్వదించాడు
blessed him, and gave him the top rank.
ఉన్నతమైనటువంటి ర్యాంకును మరి దయచేశాడు.
And today he has got admission in a fine medical college.
ఈరోజు ఓ అద్భుతమైనటువంటి మెడికల్ కళాశాలలో అడ్మిషన్స్ లభించాయి.
And the parents say, if not for the Jesus Calls ministry and the Young Partners Plan, what would we have done?
ఒకవేళ యేసు పిలిచిన సేవ కానీ యవ్వన భాగస్తుల పథకం మాకు లేకపోతే మేము ఏమయ్యే వాళ్ళమన్న తల్లిదండ్రులు
And she thanked us for praying for them.
వారి కోసం ప్రార్థన చేసినందుకొరకే వారికి వందనాలు తెలియచేశారు.
My friend, God will do it for your children too.
నా ప్రియమైన స్నేహితులారా, దేవుడు మీ పిల్లలకు కూడా ఇలాగనే చేయబోతున్నాడు.
He'll make you bear fruit from the root to the top.
వేర్లు మొదలుకొని మరి చెట్టు చివరి వరకు కూడా ఫలభరితం చూడబోతున్నారు.
Let us pray.
మనం కలిసి ప్రార్థన చేసుకోబోతున్నాం.
Father, I pray your blessings upon your children
తండ్రి, మీ పిల్లల మీదకి మీ ఆశీర్వాదములు కుమ్మరించాలని ప్రార్థిస్తున్నాను.
as they are sowing their lives into your hands,
వారు తమ జీవితాలు మీ చేతులకు సమర్పించారు.
as they are sowing their offerings in the ministry,
వారు సేవ కొరకై వారు కానుకలను వెదజల్లారు.
in Jesus Calls and Sisha.
యేసు పిలిచిన సేవలను శీషాలోను
Bless them, Lord.
తండ్రి, అట్టి వారిని మీరు దీవించండి.
Give them hundred times return.
తండ్రి, వారికి నూరు శాతం తిరిగి అనుగ్రహించండి.
Hundred times returns in everything, Lord.
ప్రతి విషయంలో వారికి నూరు శాతం తిరిగి దయచేయండి.
If the children have to get into professional education, open the doors for them in the highest place.
వారి యొక్క పిల్లలు వృత్తిపరంగా ఏదైనా ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉండగా వారికి నూతన ద్వారంలో ఉన్నతమైన స్థాయిలో వారిని ఆశీర్వదించండి.
Provide the finances to care for the children.
పిల్లలను జాగ్రత్త తీసుకోవడం కోసమే వారికి కావలసిన ఆర్థిక ఆశీర్వాదాన్ని మీరు దయచేయండి.
Let the children get top marks, top pays, and wonderful family life.
పిల్లలు ఉన్నతమైనటువంటి మార్కులు, మా తండ్రి ఉన్నతమైన స్థాయి, కుటుంబ జీవితంలో అద్భుతాలను వారికి కనుపరచండి.
And let them rise up as entrepreneurs, Lord.
తండ్రి, వారిని వ్యాపారవేత్తలుగా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాను.
Honor them.
వారిని ఘనపరచండి.
Let there be fruits even in the roots, Lord. No more losses for thy children.
తండ్రి, మీ పిల్లలకు ఎలాంటి నష్టం వాటిల్లకుండా వేర్లు మొదలుకొని చివరి వరకు ఫలభరితనే దయచేయండి.
I pray your blessings on everyone who is joining me in prayer right now.
తండ్రి, నాతో కూడా కలిసి ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కొక్కరి కోసమై నేను ప్రార్థిస్తూ ఉన్నాను.
Let their ministry also bear fruit even in the roots until the head, Lord.
సేవ కూడా వేరు మొదలుకొని చిట్ట చివరి వరకు మా తండ్రి ఫలించాలి.
All the funding come to them.
తండ్రి, వారికి రావాల్సిన ప్రతి ధనం వచ్చునుగాక.
Let there be a great increase.
వారికి విస్తీర్ణత మీరు అనుగ్రహించండి.
Thank you for this blessing, Lord.
ఈ ఆశీర్వాదములను బట్టి మీకు వందనాలు.
Thank you for thy children who are partners.
తండ్రి, ఎవరైతే భాగస్థులుగా ఉన్నారో అందరిని బట్టి మీకు వందనాలు తెలియజేస్తున్నాం.
In Jesus' name, Amen.
యేసు నామమున Amen.
God bless you.
దేవుడు దీవించునుగాక.
Join your children in the Jesus Calls Young Partners Plan.
మీ పిల్లలను yesu pilipichinadu యవ్వన భాగస్థుల పథకంలో చేర్పించండి.
Yes, more about it.
దీని గురించి ఇంకా వివరాలు తెలుసుకోండి.
Share this video with as many people as possible. Like it and subscribe.
సాధ్యమైనంత వరకు మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేకులకు దీన్ని పంచాలని కోరుతూ ఉన్నాను.
God bless you.
దేవుడు దీవించునుగాక.
My friends, I have good news.
నా స్నేహితులారా, మీకు ఒక సువర్తమానం కలదు.
At the Karunya University, that is Karunya Institute of Technology and Sciences,
Karunya University, Karunya Institute of Technology and Sciences,
this year the board has decided to give full tuition fee scholarship waiver for deserving Christian students.
క్రైస్తవ విద్యార్థులు ఎవరైతే అర్హత కలిగిన వారో ఈ యొక్క సంవత్సరంలో ఫుల్ ఫీజులు మీకు మినహాయింపులు జరిగించాలని బోర్డు వారు నిర్ణయం చేశారు.
If a person qualifies exceptionally well in their plus two and in the Karunya entrance examination, then they will have the scholarship.
విద్యార్థులు ప్లస్ టూలో కానీ కారుణ్య ఎంట్రన్స్ పరీక్షల్లో కానీ ఎవరైతే ఉత్తీర్ణులవుతూ ఉన్నారో అట్టి వారికి ఈ యొక్క మినహాయింపులు పొందవచ్చును.
This is for the children of parents who are drawing less than eight lakhs as salary or income in a year.
పిల్లల యొక్క తల్లిదండ్రులు సంవత్సరానికి ఎనిమిది లక్షలు సంపాదన కలిగిన వారికే ఈ యొక్క అర్హతలు కలవు.
So apply for admission for these seats.
Seats కోసమై, అడ్మిషన్స్ కొరకై మీరు అప్లై చేసుకోండి.
Of course, it has to be referred by a church or a diocese.
ఒకవేళ డయాసిస్ కానీ ఒక సంఘము ద్వారా మీకు సిఫారసు చేయవచ్చును.
You can go to this website, w w w dot karunya dot e d u, and apply.
మీరు W W W dot Karunya dot edu అనేటువంటి వెబ్సైట్కి వెళ్ళి మీరు అడ్మిషన్స్ అప్లై చేసుకునవచ్చును.
You can also call this number for full information.
మీకు అనేక వివరాలు కావాలంటే ఈ యొక్క నంబర్ను సంప్రదించండి.
Yes, we are opening the portals of Karunya to help the poor, deserving Christian students.
అర్హత కలిగిన క్రైస్తవ నిరుపేదలైన విద్యార్థులకు సహాయాన్ని అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
You can apply from any part of India
మీరు భారతదేశంలో ఏ మూలలో ఉన్నా అప్లై చేయవచ్చును.
and enjoy this blessing to study at Karunya University.
కారుణ్య విశ్వవిద్యాలయంలో చదివి ఈ ఆశీర్వాదములన్నీ కూడా మీరు అనుభవించవచ్చును.